శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు. నెల్లూరు జిల్లా మరియు కావలి నియోజకవర్గంలోని ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ 7 star news live why Ravichandra Reddy.
కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ విజయదశమి మనందరి జీవితాల్లో ఆనందాన్ని ఇవ్వాలని, అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా ఉండాలని ఈ విజయదశమి నాడు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవికి సంబంధించి 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి 10వ రోజున విజయదశమిని నడుపుకోవటం మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి పండుగ. ఈ పండుగ మన అందరి జీవితాలకి వెలుగులు నింపుతూ అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం ముందుకు పోతుందని, మనకి, మన కుటుంబానికి, మన బిడ్డలకి ఎప్పుడు ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి మన అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు మెండుగా నిండుగా ఉంటాయని, మనందరం కూడా వారి చల్లని నీడలో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని మీ అందరికీ కూడా మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు yes Srinivasulu, probation excise inspector, Kavali. Vijayadashami శుభ సందర్భంగా 7 స్టార్ న్యూస్ లైవ్ ప్రేక్షకులకు మరియు కావలి నియోజకవర్గ ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు.